విశాఖ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. East India petroleum chemicals limited సంస్థలో పడ్డ పిడుగు పెట్రోలియం సంస్థలోని ట్యాంక్ పై పిడుగు పడటంతో పై భాగంలో అంటుకున్న మంటలు. East India petroleum private petroleum tank ఫామ్లో అగ్ని ప్రమాదం. పెట్రోల్, పెట్రోకెమికల్స్ కోసం భారీ మొత్తంలో నిల్వ ఉంచిన కంపెనీ ట్యాంక్ పై భాగంలో ఎగిసిపడుతున్న దట్టమైన పొగ మంటలు. మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. సంఘటన స్థలానికి చేరుకున్న డాక్ యార్డ్, షిప్ యార్డ్, HPCL ఇతర అగ్నిమాపక శకటాలు.
సార్, మారుతి సర్కిల్ ఉంది కదా సార్, మారుతి సర్కిల్ నుంచి డాక్యార్డ్కి వెళ్ళే రూట్లో సార్, విశాఖ కంటైనర్లు ఉంటాయి కదా sir, lorry yard.
ECT terminal
Lorry yard. దాని బ్యాక్
ఉంది కదన్నా. అది ఫస్ట్
కూడా
చూడడం కాదు,
నేను ఇంకా ఏదో ఇదిగాల అనుకున్నాను, ఏదో తారపై ఎగిరింది గల అనుకున్నాను అన్న.
లాగేసుకుంటాయి కదన్నా.
అందరూ అందరు నేను కెమెరాలో అందరిగా
అది దాని మీద పడగానే బ్లాక్ పైకి ఎగిరిపోయింది అని ఈయన అదే చెప్తున్నాను కదా మీకు.
నాకు ఈ పాప చెప్పినంత వరకు తెలియదు, ఇక్కడ ఉన్న పాప చెప్పింది.
ఆహా, మేము నేను ఇక్కడికి వస్తుంది కాలిపోతుంది కాలిపోతుంది అంటుంది. మీ ప్లేస్ లో నేను పోతున్నాను.
పోలీసులు అనేది ఎవరొస్తారు?
ఆర్పడానికి పైకి ఎక్కాలి కదా ఎవరైనా.
నిన్నే దగ్గర కాదే, నువ్వే నిన్నే మాయని అంటున్నాను. బయలుదేరిపోయాడు అదే.
इतना पानी है तो हाथ नहीं बुझा रहा है। यार, और कम पानी है का?
హలో
कम तेज पड़ा था।
అన్నా, అన్నా
బాబు ఇంక ఎక్కువ అవుతుంది అది.
బాగా ఎక్కువ అయిపోతుంది అన్నా.
नहीं छूटेगा। कोई नहीं बुझेगा। ऊपर से चादर उड़ा है मेरे से। नहीं देखा? हाँ, चादर।